అందరికీ నమస్తే నల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నలే. కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఇయ్యాల డెడ్లైన్ చూద్దాం పర్రి.
దీపావళికి ఇయ్యలేదట బోనస్.
ఉద్యోగులంతా కోపంతో టోల్గేట్ ఎత్తేసి తెలిపిండ్రట నిరసన.
రెండేండ్ల నుంచి తిరుగుతున్నా ఇస్తలేరట పెన్షన్.
పెన్షన్ ఇప్పియమని కాళ్ళ మీద పడి ఏడుకుంటున్నా కనికరించలేదట ఎమ్మెల్యే.
KTR సార్కొచ్చింది ఆహ్వానం.
గ్లోబల్ ఎకనామిక్ అండ్ టెక్నాలజీ సమ్మిట్కి పిలిచిండ్రట సార్ను.
గిరిజన హాస్టల్ వర్కర్లు చేస్తున్నారు సమ్మె.
సమస్యలు తీర్చకుంటే చేసుకుంటారట ప్రాణత్యాగం.
చాక్లెట్లు కొనియమని చిన్నపిల్లలు బడికోయేటప్పుడు మారం చేస్తారు కదా నుల్లా. ఆ కొనిచ్చేదాకా పట్టు పడతారు, లేకపోతే పెద్ద యుద్ధమే ఎత్తరు. ఆ గట్లే పోతానా చిన్నపిల్లలు కాదు కానీ పెద్దోళ్ళే వాళ్ళ ఆఫీసులా బోనస్ పైసలు ఇయ్యలేదని ఏం చేసిర్రో చూడుర్రో సారి.
ఆ ఓ తాన ఆఫీసులా బోనస్ పైసలు ఇయ్యలేరని ఏం చేసిర్రో చూడుర్రో పారి. ఆ చూస్తున్నారు కదా నుల్లా, దీపావళి సందర్భంగానట చాలా కంపెనీలల్లో తమ ఉద్యోగులకు బోనస్లు బహుమతులు అందించినాయి. అయితే బోనస్కు బదులుగా స్వీట్ బాక్స్ ఇచ్చి ఓ కంపెనీలో ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తుర్రు. వాటిని గేట్ బయటనే ఇసిరేసి వెళ్ళిపోయిరట. అట్లనే ఆగ్రా లక్నో ఎక్స్ప్రెస్ వే టోల్లో సిబ్బందికి బోనస్ కింద గతేడాది ఐదు వేలు ఇచ్చి ఇప్పుడు ఒక వెయ్యి వంద రూపాయలు ఇచ్చిరట. ఇక కోపంతో టోల్ గేట్లు ఎత్తేసి నిరసన తెలిపిర్రట. కంపెనీలకు లక్షల లక్షలు నష్టం వచ్చిందని వాళ్ళంతా వాపోతున్నారట.
మీరు అసలు మనుషులేనా? మాటలు రావు, చెవులు వినబడయి, అయినా నాకు పెన్షన్ ఇస్తలేరు, నాకు పెన్షన్ ఇప్పించమని ఎమ్మెల్యే కాళ్ళ మీద పడ్డది ఓ అక్క. పుట్టుకతోనే పాపం దేవుడు చిన్న చూపు చూసినట్టున్నాడు అక్కను. ఇగో ఎమ్మెల్యే కాళ్ళ మీద పడి పెన్షన్ కోసం ఎట్లేడుతుందో పారి చూడు.
పాపం గీ అక్కకు మాటలు రావట, చెవులు వినబడయట, అయినా కూడా పెన్షన్ వస్తలేదట. నాకు పెన్షన్ ఇప్పించమని ఎమ్మెల్యే కాళ్ళ మీద కూడా పడ్డదట గీ అక్క. ఈ సంఘటన ఏడ జరిగిందో ఎరికైనా? మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం రాయకుంట గ్రామంలో పర్యటించిండట ఎమ్మెల్యే కోరం కనకయ్య. రెండేళ్ల నుంచి పెన్షన్ గురించి తిరుగుతున్నా ఇస్తలేరని పెన్షన్ కోసం ఎమ్మెల్యే కోరం కనకయ్య కాళ్ళ మీద పడి వేడుకున్నది. అయితే గీ అక్క పేరు మంజులనట. తాను పుట్టుకతోనే మూగా చెవుడని, రెండేళ్ల క్రితం భర్త గుండెపోటుతో చనిపోయిండని పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తుంది.
రాజకీయ నాయకులల్లా మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సార్ది రూటే సపరేట్. ఏడ కొత్తగా టెక్నికల్ గా మీటింగ్ అయినా రామన్నని వెళ్తారు అన్ని దేశాలోళ్ళు. ఆ గట్లే ఈసారి శ్రీలంకలో జరిగే ప్రతిష్టాత్మక గ్లోబల్ సదస్సుకు KTR అన్నను ఆహ్వానం వచ్చిందట.
రాజకీయ నాయకులల్లా మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సారు రూటే సపరేట్ అనుకో. ఏడ ఏ కొత్తగా టెక్నికల్గా మీటింగ్ అయినా రామన్నని వెళ్తారు అన్ని దేశాల అనుకో. ఈసారి శ్రీలంకలో జరిగే ప్రతిష్టాత్మక గ్లోబల్ సదస్సుకు KTR సార్కు ఆహ్వానం వచ్చిందట. Global Economic and Technology Summit రెండు వేల ఇరవై ఐదులో కీలక ఉపన్యాసం ఇచ్చేందుకు KTR సార్కు ఆహ్వానం వచ్చిందట. ఇక ఇది ఎన్నడంటే నవంబర్ పది నుంచి పన్నెండు వరకు కొలంబో the Kings భారీ హోటల్లో జరిగే ఈ సదస్సులో పాల్గొనున్నారట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విధాన రూపకర్తలు, పారిశ్రామికవేత్తలు, సాంకేతిక రూపకర్తలు ఉంటారట ఇంట్లో. ఇక అందరితోటి రామన్న కూడా పోతాడన్నట్టు ముచ్చట.
అయ్యో పాపం, దగ్గర దగ్గర నలభై యాభై రోజుల సంధి సిద్దిపేట జిల్లాల గిరిజన హాస్టళ్ల వర్కర్లు సమ్మె ఎత్తురు. పాపం వాళ్ళని పట్టించుకున్న పాపానే పోతలేరట సర్కారు పెద్దలు. ఇక వాళ్ళ గోసలు వాళ్ళ తిప్పలు సర్కారు అరుచుకోకపోతే ప్రాణత్యాగానికైనా సిద్ధమంటున్నారు హాస్టల్ వర్కర్లు. మరి రేవంత్ సార్కి ఎందుకు కనబడతలేవు, ఎందుకు వినబెడతలేవు వీళ్ళ గోసలు అసలు?
దగ్గర దగ్గర నలభై యాభై రోజుల సంధి సిద్దిపేట జిల్లాల గిరిజన హాస్టల్ వర్కర్లు సమ్మె ఎత్తున్నారు. పాపం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరట సర్కార్ పెద్దలు. ఇక వాళ్ళ గోసలు వాళ్ళ తిప్పలు సర్కార్ అరుసుకోకపోతే ప్రాణత్యాగానికైనా సిద్ధమంటుర్రు. గిరిజన హాస్టల్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ప్రాణ త్యాగానికైనా వెనుకాడమని ఇక సిద్దిపేట గిరిజన హాస్టల్ వర్కర్లు అసోసియేషన్ సభ్యులు హెచ్చరించారు. ఇక వాళ్ళు మాట్లాడుకుంటా గత నలభై రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్న ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని మండిపడ్డారు. తమకు పే స్కేల్ ఇస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేసిర్రు. సమ్మె విరమించాలని బెదిరిస్తున్నారని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు అన్నలు.
ఆ విద్యను పిలిచే అల్లయింది. ఇక ఇయ్యలేం ముందటేసుకున్నదో ఏమో ఓసారి చూద్దాం పరి.
విద్య, నాకు రాత్రి ఏమో నిద్ర పడతలేదు, పొద్దుగాల మెలకువ వస్తలేదు. అసలు నాకు ఏమవుతుందో ఏమో నాకే అర్థమవుతలేదు. ఎవరికైనా చూపెట్టుకోవాలి.
ఏ చూపించుకోరా, అంత బక్కగా అవుతున్నావు, అంత ఎటో అవుతున్నావు, నిద్ర పడతలేదా?
పడతలేదు.
అయ్యో రాత్రి ఏమన్నా అయిందో, ఏమన్నా పట్టిందో ఏమో, ఏమైందో ఏమో, పే మీద ఏమన్నా ఉందో ఏమో, ఏమన్నా చూయించుకోకపోయినావు? చూయించుకోయిందన్న. ఆ ఒకటికి బాబా పోతుండుగా, బాబాని పిలిచి అడుగుదాం, అసలు నీ ప్రాబ్లం ఏందో తెలుస్తుంది.
అడుగు.
బాబా రాత్రి వారం పది రోజుల నుంచి నిద్ర పడతలేదట. రాత్రి ఏమేమో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయట. ఇట్లా ఎందుకు అవుతుంది, ఏం ఏం ఎందుకోసం అవుతుంది, ఏమన్నా చెప్పురి బాబా, ఏమైనా పరిష్కారం చెప్పురి సమస్యకు. మస్తు నిద్ర పోతలేదు పిల్లంతా ఆగమాగ పిచ్చి పిచ్చి కలలు ఎటెటో ఓరుతుంది.
బొట్టు పెట్టుకో, ఈ విభూది పెట్టుకోరా, పోతుంది తక్కువ.
నాకు కాదు బాబా, మా అక్కకు.
ఇద్దరు పెట్టుకోరు, నిద్ర పడుతుంది. ఏ ఎటువంటి సమస్యలు ఉండి మంచిగా ఉంటారు,
ఇది నిజంగానే ఇది ఇది పెట్టుకుంటే తక్కువ అవుతుందా బాబా?
తక్కువ అవుతుంది.
ఎటువంటి సమస్యలైనా పోతాయా?
ఎటువంటి సమస్యలైనా
ఈ బొట్టు పెట్టుకుంటే మంచిగానే అవుతుందా స్వామి?
నమ్మకం లేకుంటే తెల్లారిదాకా చూడండి అమ్మ, బొట్టు పెట్టుకొని మెత్త కింద పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఈ బొట్టును మెత్త కింద పెట్టుకొని పండుకోండి.
పండుకోవన్నా? పండుకుంటే తెల్లారి వరకల్లానే మంచిగా అవుతుందా?
ఎటువంటి మంచిగా అయితే ఎటువంటి కళలు ఉండవు, ఏముండవు.
ఏ రాత్రి అంతా కలలు పిచ్చి పిచ్చి కలలు పడుతున్నాయి, రాత్రి లేచి ఉరుకుతుంది.
ఏం కళలు ఉన్నాయమ్మ, అన్నీ పోతాయి.
ఆ మంచిగానే అవుతుందా?
పోతాయి తల్లి, కళలు అన్నీ పోతాయి.
స్వామి ఇదేంది స్వామి పాన్స్ పౌడర్ వాసన వస్తుంది?
మూర్ఖురా
ఏ ఒర్రకు గట్లనేనా బాబా? ఆయన ఎంత పెద్ద బాబా, ఇది పెట్టుకుంటే మంచిగా అవుతుందని బాబా చెప్పనే బట్టే అన్నీ ఈ పోరికి అన్ని. బాబా ఇది పెట్టుకుంటే మంచిగా అవుతుందా బాబా? మెత్త కింద పెట్టుకోవాలా మంచిగా?
మంచిగా అవుతుంది. మెత్త కింద పెట్టుకుని అనుకోరు కానీ ఇసొంటి నమ్మకం లేని వస్తువులను దొరకరాకండి. నమ్మకం ఉన్న వాళ్ళే నా దగ్గర రాండి, నమ్మకం లేకుండా వద్దు.
ఏ ఆమెకు కొత్త కొత్తగా తెలియదు బాబా ఈ సోటి అన్ని పెద్ద, మీరు పెద్ద బాబా.
వద్దు, పోతాయి, శని పోతాయి, ఈమె శని పోతుంది, పోతాయి.
ఆ ఈమెకు మంచిగా శని పోవాలి, ఈమె పేరు మీద రాత్రి నిద్రపోతలే అన్ని ఎటేటో ఎత్తుంది.
ఏయ్ పిచ్చి గిట్లా లేచిందా మెంటల్ దానా? వార్తలు బంద్ చేసి ఏ బాబాలు గీబాలు అనుకుంటా తిరుగుతున్నావు. నాకు కోపం వచ్చేదాకా ఏయకు, సక్కా బంద్ చేసి వార్త దేనికి ఓ. అవన్నీ నమ్మద్దే, దొంగ బాబాలు ఉంటారు.
ఏ నీ గురించే అడుగుతున్నానే, ఊకే ఒర్రగట్ల ఊ అనుకుంటా నీ గురించే అడుగుతున్నా. మస్తు రోజుల నుంచి వార్తలు చెప్తున్నావు కానీ ఫేమస్ అయితలేవు కదా. ఇక నలుగుట్లకు పోతే నిన్ను అందరు ఎక్కిరిత్తురు కదా, గదే అడుగుతున్నా బాబాను. ఇక ఈ పిల్లకి నిద్ర పడతలేదు, ఇక నువ్వు ఎట్లయినా ఫేమస్ కావాలి, ఓ గదే అడుగుతున్నా బాబాను కూసోబెట్టి. అప్పటి నుంచి ఊకే ఒర్రకు, నువ్వు మధ్యలో డిస్టర్బెన్స్ చేయకు, వార్తా వార్తా అని ఊకంతా ఏసీ రూమ్ లో కూర్చొని నన్ను ఊకే ఎందుకు కొరిస్తావు? నీ గురించి అడుగుతున్నా కదా, నువ్వు ఎట్లా ఫేమస్ కావాలి నాకు తెలియదా? నువ్వు ఎట్లా ఫేమస్ అవుతావా? బాబా చెప్తే బాబా బొట్టిస్తే అవుతావట, మెత్త కింద పెట్టుకోనట్టు రోజు. నీ నీకోసం ఇక బొట్టు తెస్తున్నా.
ఓయ్ అటుపోయి ఇటుపోయి నా మీద పడ్డావా ఏంది? ఏం మాట్లాడుతున్నావు? ఫేమస్ కావాలంటే బాబాలు చెప్పరే పిచ్చిదానా. లేవాడికేంచి వాడు దొంగ బాబా లెక్క కనబడుతుండు. వాని తానా మీరు ముచ్చట పెడుతురేంది? లేవురి
ఏ సరే గాని బాబా, ఆమె అట్లనే ఉరుతుంది మా అక్క గాని. రాత్రికి రాత్రే మా కావేరక్క ఫేమస్ కావాలి, వార్తలు చెప్పబట్టి ఐదారేళ్ళు అవుతుంది అయినా ఫేమస్ అయితలేదు. ఏదన్నా బొట్టు ఇట్టే ఇస్తే మేము రాత్రి
అదే బొట్టు నెత్తి కింద పెట్టి, తల కింద మెత్త కింద పెట్టుకుని వండుకోండి, పోతాయి. తెల్లారి వరకు యాంగ్ మొత్తం అవుతుంది.
మొత్తం రాత్రికి రాత్రి ఫేమస్ కావాలి,
ఫేమస్ అయితే తెల్లారి వరకు ఫేమస్ అవుతుంది.
తెల్లారి వరకు ఫేమస్ అవుతుందా?
రేపటి రేపటి వరకు ఫేమస్.
ఈ రాత్రి దోసుకోతా మా అక్క మెత్త కింద పెడతా అయితే.
ఓకే.
అయ్యో ఈ బాబా ఏటు వేయండు?
నేను చెప్పినా కదా వాడు దొంగ బాబా అని. పోలీసు వాళ్ళ బండి సౌండ్ రాగానే ఎప్పుడో జంప్ అయిండు వాడు.
అయ్యా ఎంత పని అయిపోయి. చల్ సపడేక ఇంటికి వా, బాబా లేదు గీబు లేదు.
చెప్తే ఈయననే వినవు నువ్వు.
మెంటల్ దానా చెప్పిన కదా వాడు మెంటల్ బాబా అని. వాడు పోలీసు వాళ్ళు అనగానే జంప్ అయ్యిండు, కనబడతలేదా? ఆ వాని లెక్కనే దొంగ బాబాల పేరు మీద తిరుగుతున్నారట. శాంతి పూజలు గీంతి పూజలు అనుకుంటా ముఖం మీద పౌడర్ తల్లి బంగారం ఎత్తుకపోతున్నారట. ఇక మీరు సంతోషించాలి, నీదేం గొలుసు గిట్లే వెతకపోలే. ఇగో జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లా గిట్లే అంత తెలివిగా చుట్టుపక్కల అంతా కలిసి వాళ్ళని పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రట. పిచ్చి పిచ్చి బాబాలను నమ్మకుర్రి, ఆగం కాకుర్రి, జర పైలం పబ్లిక్ దొంగ బాబాలతోటి జర పైలంగుండుర్రి అందరూ.